అద్దె ఇంట్లో నివసించేవారు ఈ వాస్తు నియమాలు పాటిస్తే ఇక మీ ఇంటికి పట్టిందల్లా బంగారమే. ఇంటి వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీ ఇంటి వాస్తును బట్టే ఉంటుంది. మీరు ఉండేది సొంతిల్లైనా లేదా అద్దె ఇల్లైనా మీ ఇంటికి వాస్తు వర్తిస్తుంది. ముఖ్యంగా అద్దె ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి. అద్దె ఇళ్లలో ఎలాంటి వాస్తును పాటించాలి? త్వరగా సొంతిల్లు కట్టుకోవాలంటే ఎలాంటి వాస్తు పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు, కానీ అద్దె ఇళ్లలోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది. కాబట్టి అద్దె ఇల్లులోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది. పాలు పొంగించాల్సిన పనిలేదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బుపరంగా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు. ఇక అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు. కానీ పొరపాటున కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా పూజగది విడిగా ఉండాలి. ఇంట్లో పూజ గది విడిగా లేకపోతే మీ పూజ గదిలో ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి. తద్వారా మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి. చీపురు పట్టుకొని ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి. వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గర్లో ఇంటిని తీసుకుంటే లక్ష్మీ కటాక్షంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకుని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగు పెట్టాలి. ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఇంటి ఈశాన్యం ఎప్పుడూ ఖాళీగా ఉండాలి. ఇక ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి. ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి. ఉత్తర వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు. సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటారు. అలాంటివారు శని దేవుడని ప్రసన్నం చేసుకోవాలి.
కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడమర ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అద్దె ఇళ్లలో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి. ఇంట్లోకి సూర్యకిరణాల ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. నైరుతి దిశలో బెడ్రూమ్ ఉండాలి. అద్దె ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణమాసం, ఆషాఢమాసం, భాద్రపదం ఈ 3 మాసాలలో ఇల్లు మారితే చాలా మంచిది.